నమస్తే, సర్కార్ ఇండియాకు స్వాగతం. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి పదహారవ వర్ధంతిని పురస్కరించుకొని జగ్గయ్యపేట నియోజకవర్గంలో పలుచోట్ల వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన వైఎస్ఆర్సీపీ జగ్గయ్యపేట ఇన్ఛార్జ్ తన్నీరు నాగేశ్వరరావు. వైఎస్ రాజశేఖర రెడ్డి అనగానే జలయజ్ఞం, ఆరోగ్యశ్రీ, ఉచిత విద్యుత్, ఫీజు రియంబర్స్మెంట్, ఎన్నో ప్రజా సంక్షేమ పథకాలను తీసుకువచ్చిన మహానాయకుడని తన్నీరు కొనియాడారు. ప్రస్తుత కూటమి ప్రభుత్వం హత్యలు, మానభంగాలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులపై దాడులకే ప్రాధాన్యత ఇస్తుందని తన్నీరు విమర్శనాస్త్రాలు స్పందించారు. రానున్న రోజుల్లో మళ్లీ రాజన్న పాలన తెచ్చుకునేందుకు కలిసికట్టుగా కృషి చేయాలని నాయకులకు, కార్యకర్తలకు తన్నీరు పిలుపునిచ్చారు.
ఆయనకు వచ్చింది అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అందుకే రెండు ఉమ్మడి రాష్ట్రాల్లో కూడా పదహారు సంవత్సరాలైనా కానీ మనం ఆయన యొక్క జన్మదినాన్ని, ఆయన వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. ఇవాళ మంగళ గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని సెంటర్లో ఏర్పాటు చేశారు. వస్తా పోతా వందల మంది రోజు రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని చూస్తారు. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని చూస్తే మనకు గుర్తుకు రావాల్సింది సంక్షేమం. అంటే ఆయన పేద ప్రజల పక్షపాతి, ఆకలిగా ఉన్న అన్నార్తులకు అన్నం పెట్టాలనే సంకల్పం కలిగినటువంటి వ్యక్తి. ప్రజలకు ఏదైతే అవసరాలు ఉంటాయో అవే నా పాలనకి లక్ష్యం కావాలని చెప్పి ఆలోచించి ప్రజలు పడుతున్న కష్టాలు మొత్తం కూడా ఆకలింపు చేసుకొని పాదయాత్ర ద్వారా చేవెళ్ల నుంచి, హైదరాబాద్ దగ్గర ఉన్న చేవెళ్ల నుంచి ఇచ్చాపురం, శ్రీకాకుళం వరకు పాదయాత్ర చేశారు ఆయన.